హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే మొలకలతో ఇలా సలాడ్లా తయారు చేసుకోవడం అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే పిల్లల కోసం బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా వరకు నూటికి తొంభై మంది పిల్లలైతే మీరు ఇలా మామూలుగా మొలకలు ఇచ్చి తినమంటే వాళ్ళు కంపల్సరీ అవాయిడ్ చేస్తారు. కాబట్టి ఇలా చేసి పెట్టారంటే మీరు కాదనకుండా వాళ్ళు తింటారు. సో ఒకసారి ఇలా ట్రై చేశారు అంటే ఇక నుంచి ఇలాగే చేసి పెడతాను అనుకుంటారు. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం అయితే ముందు ఇగోండి ఇలా మొలకలు, ఇవి నిన్న మధ్యాహ్నం మూడు గంటలప్పుడు నేను నానబెట్టాను. నానబెడితే ఇదేమో మార్నింగ్ ఇగోండి ఇలా అయ్యిందనమాట. చూసేసరికి ఇంత బాగా చూసారు ఎంత బాగా మొలకలు అయితే వచ్చేసాయో. ఇవి ఇప్పుడు మామూలుగా మనం నేరుగా ఇస్తే పిల్లలు అయితే తినడానికి అంతగా నచ్చరు కదా. సో అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఇదిగోండి ఇప్పుడు మొలకలు అనేది సలాడ్ లాగా అనమాట. కాస్త పోపు పెట్టుకుందాం. అయితే ఏంటి అంటే ఇదిగోండి దానికోసం ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ ఒక టూ తీసుకున్నాను, ఒక్క టమాటా, కొన్ని ఎండుమిర్చి, ఒక క్యారెట్. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక్క టీ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇగోండి ఇలా కడాయి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక టీ స్పూన్ అంత మాత్రమే చూడండి, అంతే ఆయిల్ సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా దీనికి వేయాల్సిన అవసరం అయితే లేదు. మెయిన్ ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ రెసిపీ ఈజీగా చేసుకుని మధ్యాహ్నం లంచ్లోకైనా తినేయొచ్చు. అయితే ఈ ఆనియన్స్ అన్నీ వేయట్లేదు, కొన్ని ఆనియన్స్ మాత్రం వేసేసి కొన్ని పక్కనైతే ఉంచుకుందాం పచ్చివి ఇచ్చేయడానికి. ఇది ఆనియన్ కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనకి ఇది ఎక్కువ ఫ్రై అయింది అంటే మనకి క్రంచీ క్రంచీగా తగలదనమాట. సో అందుకని చెప్పి ఇది కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో టమాటో, ఎండుమిర్చి కూడా ఇందులో కాస్త తగులుతుంటే అంటే పంటికి ఆ ఉల్లిపాయ అనేది క్రంచీ క్రంచీగా తగులుతుంటేనే టేస్ట్ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి లైట్గా ఫ్రై చేసుకోవడమే, అది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దీనికి సరిపోయినంత కాస్త అంటే కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం, మనకి మొత్తానికి సరిపోయినట్టుగా. ఎండుమిర్చి విరిపేసుకుందాం, విరిపేసుకుంటే కారం పడుతుంది కదా. కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇంకా ఇవన్నీ వేసేద్దాం.
మీకు కలర్ఫుల్గా కనబడాలి అంటే కాస్తంత పసుపు కూడా వేసుకోవచ్చు. అయితే ఇగోండి నేను వేస్తాను కాస్త పసుపు, చిటికెడంతా పసుపు వేసుకున్నామంటే మంచి కలర్ఫుల్గా కనబడుతుంది కదా. ఇది ఇలా ఫ్రై అయినలోనే మనకి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. కాస్త మూత పెట్టి ఉంచుకుందాం ఒక్క టూ మినిట్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఇది మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో ఉండగా మనం అయితే మనం ఉంచుకున్న క్యారెట్ అలానే ఆనియన్స్ రెండు పచ్చిగా ఇలా వేసేసి ఒక్కసారి కలిపేసుకొని నిమ్మరసం, కాస్త నిమ్మరసం, కాస్త పెప్పర్ పొడి కూడా వేసేద్దాం. పెప్పర్ పొడి ఇంత పడుతుంది అంటే చిన్న స్పూన్తో స్పూన్లు. ఒక నిమ్మకాయ పూర్తిగా రసం పిండేసి వేసేద్దాం. వేసేసి ఒక్కసారి మొత్తం మనం కలుపుకొని ఇప్పుడు బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా ఒక్క టూ మినిట్స్ ఇది ఇలా మూత పెట్టి ఉంచుకున్నామంటే మొత్తం మనం దానికి ఏమేమి వేసామో స్పైసెస్ అన్నీ బాగా పట్టుకొని ఉంటుంది కదా. అయితే ఇప్పుడు మీరు ఇందులో వేసుకోవాలంటే కాస్త చాట్ మసాలా వేసుకోవచ్చు. నేను అది కూడా వేయట్లేదు, ఎందుకంటే మనం హెల్తీగా పెట్టాలి అనుకునేటప్పుడు అలాంటివి ఏవి వేయకుండా మనం పిల్లలకి పెడితేనే మనం వాళ్ళకి హెల్తీగా పెట్టినట్టు. లేకపోతే మరి ఇంకా ఆమ్చూర్ పొడి ఇవి వేసాము అనుకోండి, చాట్ మసాలా ఇటువంటివి ఏవి వేసినా కూడా మనం బయట నుంచి తెచ్చినవి ఏది వేయకూడదు. ఇంక ఇందులో మనం హెల్తీ అనుకునేటప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాం కాబట్టి ఒక్క టూ మినిట్స్ ఇలా రెస్ట్లో ఉంచేసి అప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడం. ఇంకా ఒక టూ మినిట్స్ రెస్ట్లో ఉంచాక ఇగోండి ఇలా మూత తీసి సర్వ్ చేసేసుకోవడం. ఇంకా సర్వ్ చేసుకోవడానికి ఇగోండి ఇలా బౌల్ అయితే తెచ్చుకున్నాను. మనం ఇలా మొలకలు పెడతాము అంటే పిల్లలు ఎవరు తినడానికి నచ్చదు. నాకు తెలిసి నూటికి తొంభై మంది పిల్లలు అవాయిడ్ చేస్తారు దీన్ని. అయితే మనం ఇలా ఫ్రై చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ఆల్మురిలాగా చాట్ లాగా వాటిలాగా టేస్ట్ అయితే ఉంటుంది. సో ఇదైతే ఇష్టపడి తింటారు కంపల్సరీ అనమాట. ఈ మీరు ఇలా చేసి పెట్టారు అంటే మీరు మొలకలు పెట్టినా కూడా మీకు పిల్లలు వద్దు అని అనడం అయితే అనరు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే ఇది మా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.